నమస్తే అండి, శ్రీ సాయి డెవలపర్స్ మీ శ్రీనివాస్ని. ఈరోజు ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో ఉన్నటువంటి ఒక luxury super deluxe three B K అంటే త్రిబుల్ బెడ్రూమ్ అటాచ్డ్ బాత్రూమ్తో ఉన్నటువంటి ఐదు వందల గజాల్లో కట్టిన అపార్ట్మెంట్లో త్రీ బీకే ఫ్లాటు మేము ముందుకు తీసుకొచ్చాం. ఈ యొక్క ఫ్లాట్ పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అలాగే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సొంతింటి కల నెరవేర్చుకోండి. ఇది మనకు విజయవాడ సిటీలో ఉన్నటువంటి అజిత్ సింగ్ నగర్ దగ్గర తోటవారి వీధి అండి. ఇక్కడ మనకి ఐదు వందల గజాల్లో కట్టినటువంటి అపార్ట్మెంట్లో మనకి త్రిబుల్ బెడ్రూమ్ అటాచ్డ్ బాత్రూమ్తో ఉన్నటువంటి సూపర్ డీలక్స్ లగ్జరీ ఒక త్రీ బీకే ఫ్లాట్ సేల్కి వచ్చిందండి. ఇది మనకి టోటల్ ఎస్ఎఫ్టీ పదిహేడు వందల ఇరవై ఎస్ఎఫ్టీ ఉంటుందండి. ఇక్కడ మనకి ఈస్ట్ ఫేస్తో ఉంటుందండి ఇది. ఇక్కడ మనకి ప్లింత్ ఏరియా వచ్చి పదమూడు పన్నెండు ఎస్ఎఫ్టీ, అలాగే కామను మూడు వందల ఎస్ఎఫ్టీ, పార్కింగు నూట ఇరవై ఎస్ఎఫ్టీ, అన్డివైడెడ్ షేరు యాభై గజాలండి. ఇలా మనకి మంచి లగ్జరీగా ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క అపార్ట్మెంట్లో మనకి నార్త్ ఫేసు అలాగే ఈస్ట్ ఫేసు రెడీగా ఉన్నాయండి సేల్కి. ఇక్కడ త్రీ బీకే అపార్ట్మెంట్ అయినటువంటి ఈ యొక్క ఫ్లాట్లో మనకి టైల్ వర్క్ ఇచ్చారండి. కింద ఫ్లోరింగ్ అంతా కూడా కజేరియన్ టైల్స్ ఇచ్చారండి. అలాగే వుడ్ వర్క్ కూడా ఫుల్ టేక్ వుడ్ వర్క్ చేశారండి. ఇది చాలా నీట్గా మంచి కలర్ఫుల్ తోటి చేసినటువంటి ఈ లైటింగు విత్ సీలింగ్తో ఉన్నటువంటి మంచి కమర్షియల్గా చేశారండి. అలాగే గ్రానైట్ గుమ్మాలు విత్ వుడ్తో చేశారండి. మంచి డిజైన్తో మంచి వర్క్తో చేసినటువంటి ఈ యొక్క డోర్సు విండోసు అన్నీ కూడా చాలా బాగా లగ్జరీగా ఉన్నాయి. అలాగే ఇక్కడ మనకి కార్ పార్కింగ్తో జనరేటరు అలాగే మరియు లిఫ్ట్ సౌకర్యంతో ఉందండి. ఇక్కడ మనకి త్రిబుల్ బెడ్రూమ్గా ఇచ్చి ఇక్కడ కిచెన్లో కూడా కబోర్డ్ వర్క్ కానీ అవి కూడా చాలా మంచి కలర్ఫుల్ కబోర్డ్ వర్క్ చేశారు. ఇది మంచి లగ్జరీగా ఉన్నటువంటి ఈ యొక్క అపార్ట్మెంట్లో మనకి ఈ యొక్క త్రీ బీకే ఫ్లాట్ సేల్కి వచ్చిందండి. ఇక్కడ మనకి ఈస్ట్ ఫేసు నార్త్ ఫేసు కూడా ఉన్నాయి, అవైలబుల్గా ఉన్నాయి. మంచి ప్రైమ్ ఏరియా అండి. మంచి ప్రైమ్ లొకేషన్లో ఉన్నటువంటి ఈ యొక్క త్రీ బీకే అపార్ట్మెంట్ మనకి అరవై మూడు లక్షల రూపాయలు చెప్తున్నారండి. తప్పనిసరిగా మీకు కావలసిన వారు విజిట్ చేయండి. విజిట్ చేసి మరిన్ని వివరాలు తెలుసుకుని ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకోండి. మనకి ఇక్కడ ఈస్ట్ ఫేసు ఉన్నాయి, నార్త్ ఫేసు ఉన్నాయి, ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి. మనకి కావలసిన విధంగా తీసుకునే అవకాశం ఉంది. ఈ అపార్ట్మెంట్లో మనకి మూడు ఫ్లాట్స్ మాత్రమే రెడీగా ఉన్నాయండి అవైలబుల్గా. మనకి అన్ని వర్క్లు కంప్లీట్ చేసి రెడీగా ఆక్యుపై ఉన్నటువంటి ఈ యొక్క ఫ్లాట్ని కంపల్సరీగా విజిట్ చేయండి. మరిన్ని వివరాలకు స్క్రీన్ మీద ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్ కాల్ చేయండి. Thank you అండి. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.